మడకశిర నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి ఆధ్వర్యంలో వందలాది మంది వైసీపీ నాయకులు టీడీపీలో చేరిక. మడకశిర తెలుగుదేశం పార్టీ కార్యాలయం బాలాజీ నగర్లో మడకశిర మండలం ఆమిదాలగొంది పంచాయతీ, హరే సముద్రం పంచాయతీ మరియు మడకశిర పట్టణానికి చెందిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు రామకృష్ణ, శివకుమార్, తిమ్మరాజు, సంతోష్, రాజశేఖర్, నరసింహ, మధు, సంపత్, శ్రీరామప్ప, మారుతి, వినోద్, అశోక్, చౌడప్ప, అమర్నాథ్, చంద్రశేఖర్, సురేష్, కాల్రామ్, లోకేష్, సుధాకర్ రెడ్డి, మధు, కృష్ణ, నటరాజ్, ఉదయ్ తదితరులు మొత్తం వంద కుటుంబాలు వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి మడకశిర నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి సమక్షంలో టీడీపీలోకి చేరారు. వాళ్ళను పసుపు కండువా వేసి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు మనోహర్, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షుడు బక్తర్, క్లస్టర్ ఇన్ఛార్జ్ నాగరాజు, ప్రధాన కార్యదర్శులు పుల్లయ్య, కోట్ల రంగయ్య గౌడ్ చౌదరి, councillor Umashankar, media coordinator Ravikumar, తెదేపా నాయకులు తిమ్మరాజు, మల్లికార్జున, రఘురాం, చిన్నప్ప, శ్రీనివాస్, రమేష్, ఎల్ఐసి రామచంద్రప్ప, మార్కెట్ బాబు, గంగాధర్, శంకర్, రమేష్, డాక్టర్ కృష్ణ మూర్తి, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కుండు.
అట్లా ఉండండి, అందరూ ఒక గ్రూప్ ఫోటో తీసుకుందరు.
చంద్రన్న అన్న, ఈ పక్క చూడండి
ఉమేష్ చప్పట్లు కొట్టు.
సార్, ఈ పక్క చూడండి సార్. రఘురమణ, పేపర్ అంతే, పేపర్
మధు మధు
కొంచెం వెనక్కి రండి మీరు.
ఆ,
శ్రీరామప్ప,
అందరు వీడియో తీస్తున్నారు
మారుతి,
కొంచెం వెనక్కి జరగండి మీరు అన్న.
వినోద్ రాలేదా?
ఉన్నాడులే, ఆ పిల్లాడేలే వినోద్.
అంతేనా రఘురామన్ గారు? అంతేనా?
ఆ, ఓకే.